ఓం శాంతి. మనం డిసెంబర్ మాసంలోకి అడుగుపెట్టాము. మరి ప్రతి మాసము మధువనం స్వర్గాశ్రమం నుండి మనందరి ప్రియతమ దాది రతన్ మోహిని గారు పత్రపుష్పాన్ని పంపిస్తారు. మరి ఈ మాసం యొక్క క్షేమ సమాచారాలతో కూడినటువంటి ఈ పత్రపుష్పాన్ని విందాము. ఈ పత్రపుష్పం యొక్క శీర్షిక సదా సంతుష్ట సబ్కో సంతుష్ట కర్నే వాలే సంతుష్టమణి బనో. సదా సంతుష్టంగా ఉంటూ అందరినీ సంతుష్టపరిచేటువంటి సంతుష్టమణిగా అవ్వండి. సదా సంతుష్టంగా ఉంటూ అందరినీ సంతుష్టపరిచే సంతుష్టమణిగా అవ్వండి. ఈ పత్రాన్ని రతన్మోని దాది గారు రాశారు. ప్రాణేశ్వర్ అవ్యక్త బాప్ దాదా కే అతి లాడ్లే, सदा स्वमान की सीट पर एकाग्र रह सबको संतुष्ट करने वाले और सदा संतुष्ट रहने वाले, सदा निर्विघ्न विघ्न विनाशक सेवाधारी निमित्त टीचर्स बहने तथा देश विदेश के सर्व ब्राह्मण कुलभूषण संतुष्ट मणिया बाबा के नयनों के नूर सभी अलौकिक भाई बहनें ईश्वरीय स्नेह संपन्न मधुर याद स्वीकार करना जी। ప్రాణేశ్వరుడైనటువంటి అవ్యక్త బాప్దాదా యొక్క అతి ప్రియమైనటువంటి సదా స్వమానం యొక్క సీట్ పైన ఏకాగ్రంగా అయి అందరినీ సంతుష్టపరిచేటువంటి మరియు సంతుష్టంగా ఉండేటువంటి సదా నిర్విఘ్నులు విఘ్న వినాశకులైనటువంటి సేవాధారి నిమిత్త టీచర్స్ అక్కయ్యలు మరియు దేశ విదేశాల్లోని సర్వ బ్రాహ్మణ కులభూషణులు సంతుష్టమణులు బాబా యొక్క నయనాల యొక్క నక్షత్రాలు అయినటువంటి అందరూ అలౌకిక అన్నయ్యలు అక్కయ్యలందరికీ ఈశ్వరీయ స్నేహ సంపన్నమైనటువంటి మధురమైన స్మృతులను స్వీకరించగలరు. बात समाचार। समय प्रति समय प्यारे बाप दादा ने सच्चे सेवाधारियों की यही विशेषता सुनाई है कि सेवाधारी वह है जो सेवा में व स्वपुरुषार्थ में सदा संतुष्ट रहता है और जिन्हों की सेवा के निमित्त बनता है उन्हों को भी संतुष्ट करना है। ఆ తర్వాత సమాచారం దాది గారు చెప్తున్నారు. ఏమంటున్నారంటే, సమయ ప్రమాణంగా ప్రియమైనటువంటి బాప్ దాదా సత్యమైన సేవాదారుల యొక్క ఒక విశేషతను వినిపించారు. ఏమని చెప్పారు? సేవాదారులు అంటే ఎవరంటే ఎవరైతే సేవలో లేదు స్వపురుషార్థంలో సదా సంతుష్టంగా ఉంటారో, సేవలో సంతుష్టత మరియు స్వపురుషార్థం యొక్క సంతుష్టత ఉంటుందో, మరియు ఎవరైతే సేవకు నిమిత్తంగా అవుతారో వారికి కూడా సంతుష్టపరచాలి.
ఎవరి సేవ కోసం నిమిత్తమయ్యామో వారిని కూడా సంతుష్టపరచాలి. అలాంటి వారే సత్యమైన సేవాదారులు అని అన్నారనమాట. బాబా कहते ब्राह्मण माना समझदार, उन्हें कोई कितना भी असंतुष्ट करने की कोशिश करे वह कभी असंतुष्ट नहीं हो सकते, लेकिन आंतरिक संतुष्टता का बीज सर्व प्राप्तियां है। और ब्राह्मणों के लिए गाया हुआ है कि अप्राप्ति नहीं कोई वस्तु ब्राह्मणों के खजाने में अथवा ब्राह्मणों के जीवन में, तो फिर असंतुष्टता क्यों? మరి దాది అంటున్నారు, బాబా అయితే చెప్తారు బ్రాహ్మణులు అంటే తెలివైనటువంటి వారు, వారు ఏ విధమైనటువంటి ఎలాంటి అసంతుష్టపరిచేటువంటి ప్రయత్నం చేసినా వారెప్పుడు అసంతుష్టంగా కాలేరు. కానీ ఆంతరిక సంతుష్టత యొక్క బీజము సర్వప్రాప్తులు. మరియు బ్రాహ్మణుల కోసం ఏమంటారు, అప్రాప్తి అనేటువంటిది బ్రాహ్మణుల యొక్క ఖజానాలో లేదు, అంటే బ్రాహ్మణుల జీవితంలో లేదు అని చెప్పినా కానీ ఇంకా అసంతుష్టత ఎందుకు అంటున్నారు. అప్రాప్తం యొక్క వస్తువు కూడా లేదు ఒకటి కూడా అని చెప్పిన తర్వాత కూడా మీరు ఎందుకు అసంతుష్టంగా ఉన్నారు? तो मन से, दिल से, सर्व से, बाप से, ड्रामा से సదా సంతుష్ట రహ, ప్రసన్నతకి లెహర్ ఫైలాతే చలో. కాబట్టి మనస్సు ద్వారా, హృదయపూర్వకంగా, సర్వుల ద్వారా, బాబా ద్వారా, డ్రామా ద్వారా సదా సంతుష్టంగా ఉండి ప్రసన్నత యొక్క అలను వ్యాపింపచేస్తూ ఉండండి. భలే కోయి బడే సే బడి పరిస్థితి भी आ जाए, चाहे कोई आत्मा हिसाब किताब चुकतू करने वाली सामना करने भी आती रहे, चाहे शरीर का कर्म भोग सामना करने आता रहे, लेकिन हद की कामना से मुक्त रह सदा प्रसन्नचित्त रहो. మరి ఇలా ప్రసన్న చిత్తంగా సంతుష్టంగా ఉండాలి అని అంటే రకరకాల పరిస్థితులు అయితే వస్తాయి. మరి ఏమేమి వస్తాయి? దాది అంటున్నారు, భలే ఏదైనా పెద్ద పరిస్థితి కానీ రావచ్చు, లేదంటే ఎవరైనా ఆత్మ లెక్కాచారాన్ని సమాప్తం చేసుకోవడానికి కోసము ఎదుర్కోవడానికి కోసం వస్తూ ఉండొచ్చు, లేదనంటే శారీరక కర్మభోగాలు ఎదురుగా రావచ్చు. కానీ హద్దు యొక్క కోరికల నుండి ముక్తులుగా అయ్యి సదా ప్రసన్న చిత్తులుగా ఉండండి. ప్రసన్నత వ సంతుష్టతకి ఝలక్ ఆప్కే చెహరే సే దిఖాయి దే. ఒకటి ప్రసన్నత, రెండోది సంతుష్టత. ఈ మెరుపు అనేటువంటిది మీ ముఖం ద్వారా కనిపించాలి. ఏమేమి? ప్రసన్నత మరియు సంతుష్టత. అగర్ కోయి సేవ అసంతుష్ట బనాయే తో వహ సేవ సేవ నహీ హై. ఏదైనా సేవ మిమ్మల్ని అసంతుష్టపరుస్తోంది అంటే అసలు అది సేవనే కాదు. సేవ కా అర్థ హే మేవా దేనే వాలి సేవ. సేవ అని అంటే అర్థం ఏంటి అంటే మేవా అంటే ఫలాన్ని ఇచ్చేటువంటిది సేవ.
సో అసంతుష్టత కలుగుతోంది, తృప్తి కావట్లేదు అని అంటే మరి ఏం లభించినట్టు? అది సేవ సేవనే కాదంటున్నారు కదా. అగర్ సేవా మే అసంతుష్టత హై తో భలే సేవా छोड़ दो, లేకిన్ సంతుష్టత కభీ నహీ छोड़ो. చాలా ఉన్నతమైన గమ్యం ఇది. ఏమంటున్నారు దాది? ఒకవేళ సేవలో అసంతుష్టత కలుగుతోందనుకోండి, భలే ఆ సేవను వదిలేయండి, అంతేకాని సంతుష్టతను ఎప్పుడూ వదలకండి. ఆ సేవ పోయినా పర్వాలేదు, కానీ సంతుష్టత వదలకండి. సదా హద్ కి చాహనా సే పరే సంపన్న రహో తో సమాన్ బన్ జాయేంగే. ఎప్పుడు హద్దు యొక్క కోరికల నుండి అతీతంగా సంపన్నంగా ఉన్నట్లయితే సమానంగా కూడా అయిపోతారు. క్యోంకి బ్రాహ్మణ్ జీవన్ కా ఆంతరిక్ వర్ష सदा सुख स्वरूप, शांत स्वरूप, मन की संतुष्टता है। लेकिन यह अनुभव तभी कर सकेंगे जब मनसा में भी अपवित्रता का अंश ना हो. మరి దాది అంటున్నారు, సదా హద్దు యొక్క కోరికల నుండి అతీతంగా సంపన్నంగా ఉండండి, అప్పుడు సమానంగా అయిపోతారు. ఎందుకంటే బ్రాహ్మణ జీవితం యొక్క ఆంతరిక ఆస్తి సదా సుఖస్వరూపము, శాంత స్వరూపము, మనస్సు యొక్క సంతుష్టత. కానీ ఈ అనుభవాన్ని ఎప్పుడు చేయగలుగుతారంటే ఎప్పుడైతే మనస్సులో కూడా అపవిత్రత యొక్క అంశం కూడా ఉండదో అప్పుడే ఇలా అనుభవం చేయగలుగుతారు. बाहर के साधनों द्वारा या सेवा द्वारा अपने आप को खुश व संतुष्ट रखना, यह भी अपने को धोखा देना है. బాబా ఎంత గంభీరమైన విషయం చెప్తున్నారు. ఏమంటున్నారంటే బయట యొక్క సాధనాలు లేదు సేవ చేస్తుండటం వల్ల మిమ్మల్ని మీరు సంతుష్టంగా లేదు సంతోషంగా పెట్టుకోవడము, ఇది కూడా ధోకా, ఇది కూడా మోసమే. సాధనాల ఆధారంతో ఉంది, సాధన లేదు. तो चेक करो और फाइनल पढ़ाई के पास होने के लिए तीन సర్టిఫికేట్ ले लो. మరి ఇది చెక్ చేసుకోండి, మీరు ఎంత ఏ ఆధారంతో సంతుష్టంగా సంపన్నంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారనేది చెక్ చేసుకోండి. మరియు ఫైనల్ చదువులో పాస్ అవ్వాలి అని అంటే మూడు సర్టిఫికేట్లు తీసుకోండి. ఏ మూడు సర్టిఫికేట్లు చెప్తారు బాప్దాదా? ఏక్ స్వయం, స్వయం సే సంతుష్ట్, दूसरा बाप दादा द्वारा सर्टिफिकेट और तीसरा परिवार के संबंध संपर्क में आने वालों ద్వారా సర్టిఫికేట్. మూడు సర్టిఫికేట్లు తీసుకోవాలి. ఒకటి స్వయం, స్వయంతో సంతుష్టంగా ఉన్నామా అనేటువంటిది. రెండోది బాప్దాదా ద్వారా సర్టిఫికేట్ లభించాలి సంతుష్టత యొక్క. మూడోది పరివారం యొక్క సంబంధ సంపర్కంలో వస్తూ కూడా వారి ద్వారా కూడా సంతుష్టంగా ఉన్నాం మేము వీళ్ళతో అనే విధమైనటువంటి వ్యవహారం, అనే విధమైనటువంటి వ్యవహార శైలి ఉండాలన్నమాట. यदि यह तीनों सर्टिफिकेट लिए हैं तो अपने को सदा बाप और सर्व की दुआओं के विमान में उड़ता हुआ अनुभव करेंगे. ఒకవేళ ఈ మూడు సర్టిఫికెట్లు తీసుకున్నారు అని అంటే స్వయాన్ని సదా బాబా మరియు సర్వుల యొక్క ఆశీర్వాదాల విమానంలో ఎగురుతూ ఉన్నట్టు అనుభవం చేస్తారు. వह दुआ मांगेंगे नहीं, लेकिन सर्व की दुआएं उनके आगे स्वतः आएगी. వాళ్ళు ఆశీర్వాదాలను ఎప్పుడూ అడగాల్సిన అవసరం లేదు. సదా ఆశీర్వాదాలు ఎప్పుడు లభిస్తాయి? సర్వుల యొక్క ఆశీర్వాదాలు వాళ్ళకి స్వతహాగానే లభిస్తాయి. तो बोलो मीठे मीठे भाई बहने, स्वयं को सर्व की दुआओं से సంపన్న అనుభవ్ కర్తే హో నా. కాబట్టి చెప్పండి మన అన్నయ్యలు అక్కయ్యలు, స్వయం సర్వుల యొక్క ఆశీర్వాదాలతో నిండుగా అనుభవం చేస్తున్నారు కదా స్వయాన్ని. बाकी वर्तमान समय मधुबन बेहद घर में खुशनुमा मौसम के बीच देश विदेश के हजारों बाबा के बच्चे अव्यक्त मिलन के इस अलौकिक पाठ का अनुभव करने, स्वयं को सर्वशक्तियों से संपन्न बनाने के लिए भाग भाग कर आ रहे हैं. మరి ఇంకా దాది అంటున్నారు, బాకీ వర్తమాన సమయం మధువనం బేహద్ ఇంట్లో చాలా మంచి ఆరోగ్యకరమైనటువంటి ఆనందకరమైనటువంటి వాతావరణంలో దేశ విదేశాల నుంచి వేల మంది బాబా యొక్క సంతానము అవ్యక్త మిలనం ఈ అలౌకిక పాఠ్ని అనుభవం చేయడానికి కోసము, స్వయాన్ని సర్వశక్తులతో సంపన్నంగా చేసుకోవడానికి కోసము పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ వచ్చారు. बाप दादा के अवतरण भूमि के शक्तिशाली प्रकंपन, योग तपस्या का वातावरण, अनेक महारथी अनुभवी भाई बहनों की क्लासेस सभी को खूब भरपूर कर देती है. మరి బాప్దాదా మిలనానికి పరిగెట్టుకుంటూ మనం అక్కడికి వెళ్ళాము మధువనానికంటే బాప్దాదా యొక్క అవ్యక్త అవతరణ యొక్క భూమి యొక్క ఈ శక్తిశాలి ప్రకంపనలు, యోగ తపస్సు యొక్క వాతావరణము, అనేక మహారథుల యొక్క అనుభవి అన్నయ్యలు అక్కయ్యల యొక్క క్లాసెస్ అందరినీ చక్కగా నింపేసి ఉండొచ్చు. మీ మనసుని, బుద్ధిని మరియు మీ శరీరాన్ని నిండుగా చేసి ఉండొచ్చు. आप सभी भी अपने टर्न अनुसार मधुबन घर में आने की तैयारी कर रहे होंगे. మరి మిగిలిన మీ అందరూ కూడా మీ యొక్క టర్న్ అనుసారంగా మీకున్నటువంటి ఎప్పుడైతే మీ సెంటర్కి లభిస్తుందో కోట మధుబనికి వెళ్ళడానికి, ఆ టర్న్ అనుసారంగా మధుబన్ ఇంటికి వెళ్ళటానికి తయారీలు చేస్తూ ఉండవచ్చు. అచ్చా, సర్వకో యాద్ ఈశ్వరీయ సేవ మే బీకే రతన్ మోహిని దాది. మరి అందరికీ బాబా యొక్క ప్రియ స్మృతులు, ఈశ్వరీయ సేవలు బ్రహ్మకుమారి రతన్ మోహిని దాది గారు. ఇది ఈ మాసం యొక్క పత్రపుష్పము. సంతుష్టంగా ఉండటాని కోసము దాది మనకి వరదానాలు ఇచ్చారు. మరి బాప్దాదా అయితే సంతుష్టంగా ఉండటానికి, సంతుష్ట మణిగా అవ్వడానికి ఈ నెలంతా ఈ థీమ్ తీసుకొని అవ్యక్త ఇషారాలు కూడా వస్తున్నాయి. కాబట్టి ఈ మాసమంతా కొత్త సంవత్సరం వచ్చే కంటే ముందే సంతుష్ట మణులుగా అయ్యేటువంటి పురుషార్థంలో నిమగ్నమవుదాము. అచ్చా, ఓం శాంతి.